నమస్తే అండి. VRUSABHA RASI వారికి జనవరి ఆరవ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
VRUSABHA RASI వారు ఈరోజు మంచి తెలివి నైపుణ్యంతో వ్యవహరించడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలసటకి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. దూకుడుగా వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. రుణ సమస్యలు తగ్గే సమయమనే చెప్పవచ్చు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. చేసే ఖర్చుల మీద దృష్టి సాధిస్తారు. అనుకోలేని విషయాల్లో కొన్ని ఒత్తిళ్లు ఎదురయ్యే సమయం ఇది. ఆచితూచి వ్యవహరించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామిని స్మరించండి. ఆకుపచ్చ రంగు శుభసూచకం. ప్రతి పనిలో బాధ్యతగా ఉంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు తెలివి నైపుణ్యంతో ముందుకు సాగండి. పెట్టుబడులు పెట్టేవారు సానుకూలంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన సమయం ఇది. శత్రువుల సంఖ్య పెరిగే రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయని చెప్పవచ్చు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్నేహితులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.